ఇంకొకటి ముఖ్యంగా మళ్ళీ ఒకటి ఇంకో విషయం ఏంటంటే, ఆ రోజు అశోకుడు చెట్లు నాటిను, అలాంటిది మళ్ళీ దాన్ని రిపీట్ చేసి ఈరోజు సాగు విస్తీర్ణం పెరగడానికి ఇంకొక ముఖ్య కారణం రైతు బంధు ఒకటైతే, ఇంకో ముఖ్య కారణం ఏంటంటే మనకు వాటర్ సోర్సెస్, గ్రౌండ్ వాటర్ పెరగాలనే ఉద్దేశంతో ఈరోజు చెట్లు పెట్టాలనే ఉద్దేశంతో 10 సంవత్సరాలు తన హయాంలో చెట్లు పెడితే ఈరోజు హరితహారం అనే దాన్ని ప్రోగ్రాం పక్కన పెట్టేసిండ్రు. అంటే మీరు ప్రజలకు మేలు చేద్దామని వచ్చిరా, లేదు అంటే కేసీఆర్ కుటుంబం మీదనే నా ధ్యాస అంతా అని చెప్పేసి ఉద్దేశంతో వచ్చిరా అనేది అన్న అదే ఒక నా ప్రజలకు నా యొక్క ప్రశ్న. అది
వాస్తవమే. అంటే అశోకుడు చెట్లు పెట్టే ముందు చెట్లు లేవా అంటే చెట్లు ఉన్నాయి. కానీ ఆ టైం వరకులా అప్పటికే చెట్ల ప్రాముఖ్యత తెలుసుకున్న అశోకుని వారసునిగానే కేసీఆర్ ఈ రాష్ట్రంలో చెట్లను పెట్టి చెట్లు పెట్టిరు, చెట్లు లేచినాయి, గ్రీన్ సిటీగా గ్రీన్ స్టేట్గా మారుతుంది అని చెప్పేసి దేశం ఒప్పుకున్నది. అట్లాంటి ప్రోగ్రామ్ని ఒక అద్భుతం. మనిషి బతకాలంటే ఎందుకంటే ఒక సామెత ఉంది, ఆక్సిజన్ లేకపోతే, ఆక్సిజన్ తక్కువైతే భుజం మీద ఆక్సిజన్ సిలిండర్లు మోయే రోజులు వస్తాయి అని చెప్పేసి పరిస్థితి నుంచి అసలు ఆక్సిజన్ గురించి పట్టించుకున్నోడు లేడు, చెరువుల చేపల గురించి పట్టించుకున్న లేడు, మనుషుల్ని పట్టించుకున్న లేడు, దేని పరిస్థితి లేదు. ఇది ఒకసారి చూడండి మిత్రులారా, మహిళలపై నేరాలు పెరిగినాయి, నిరుడితో పోలిస్తే 4.78 ఎక్కువ నమోదు. వరకట్నం వేధింపులు తగ్గినా ఏం పెరుగుతున్నాయి తెలుసా మిత్రులారా? పెరిగిన రేపులు, మర్డర్లు, హత్యలు, అత్యాచారాలు.